పార్లమెంటు హడావుడి ముగిసింది. ఇప్పుడు రాష్ట్రంలో ఎమ్మెల్యేలందరూ అభివృద్ధి బాట వైపు పట్టారు. ఈరోజు చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ఈరోజు ప్రజాపాలన సందర్భంగా వినతులు తీ తీసుకున్నారు. అదే అదేవిధంగా ఈరోజు అధికారులతో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి నియోజకవర్గ అభివృద్ధిపై వారితో చర్చించారు. ఇప్పుడు మనతో పాటు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, పార్లమెంట్ ఎన్నికల ముగిశాయి, ఇప్పుడు అభివృద్ధి బాటలో మీరు ప్రజాపాలన కొనసాగించాలి, ఎలాంటి వినతులు వచ్చాయి?
అంటే చెన్నూరు నియోజకవర్గంలో చాలా మట్టుకు ఫండ్స్ అన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. దీని విషయంలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ సెక్రటరీతో కూడా మాట్లాడాము. టీయూఎఫ్ఐడిసిలో ఏదైతే నిధులు ఉన్నాయో అది మీరు తొందరగా రిలీజ్ చేయండి మా చెన్నూరుకి. రిలీజ్ చేసి ఇక్కడ నిజంగా మొన్న మార్నింగ్ వాక్లో పోయినప్పుడు చాలా ఘోరంగా ఉంది. డ్రైన్స్, రోడ్స్, ఇంటర్నల్ రోడ్స్ ఏదైతే ఉన్నదో నిజంగా ఆశ్చర్యపడిన విషయము. ఈ పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వము చెన్నూరు టౌన్లో ఒక్క చిన్న మంచి పని కూడా చేయలేదు. నేను వారికి చెప్పడం జరిగింది, మీరు తొందరగా ఈ శాంక్షన్ ఇవ్వండి. నేను రేపు కూడా పోయి సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో కలుస్తున్నాను ఈ విషయం పైన. తొందరగా నిధులు శాంక్షన్ చేసి ఈ చెన్నూరు టౌన్ని మంచిగా డెవలప్ చేయాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అతి త్వరలోనే ఆ పని కూడా అవుతుంది. ఇక్కడ నేషనల్ హైవే ఫారెస్ట్ డిపార్ట్మెంట్తోని ఆర్డబ్ల్యూఎస్ ప్లస్ ఆర్అండ్బి వాళ్ళ ముగ్గురు డిపార్ట్మెంట్స్తో కూడా చర్చించడం జరిగింది. ఈ హైవేలో ఏదైతే యాక్సిడెంట్స్ అవుతున్నాయో ఈ లెవెన్ కిలోమీటర్స్ గురించి కూడా వారికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి నేషనల్ హైవేస్కి మాట్లాడడం జరిగింది. ఒక కోఆర్డినేషన్ సరిగా కాలేదు. ఆ కోఆర్డినేషన్ అయిన తర్వాత అక్కడ కూడా సమస్యలు త్వరలోనే పరిష్కరించి పని కూడా అక్కడ స్టార్ట్ చేయ చేయబోతున్నాము. అలాగే ఆర్డబ్ల్యూఎస్లో కూడా ప్రత్యేకంగా మంచినీటి కరువు చెన్నూరు టౌన్లో ఉంది. మిషన్ భగీరథ ఇంకా కమిషనర్ గారికి చెప్పినాము, ఎన్ని నిధులు అవసరం ఉంటే అది అన్ని నిధులు నేను మా ఎమ్మెల్యే ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి ఇస్తాము. కానీ ఈ చెన్నూరు టౌన్లో పదిహేను రోజులలో అన్ని చోట్ల కూడా నీళ్లు రావాలని చెప్పి నేను వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మా మారమ్మ వాడు, బా బేతల వాడులో కూడా వాళ్ళందరూ అడుగుతున్నారు, సార్ మాకు బోర్వెల్ కావాలని. అయితే వాళ్ళు అన్నారు, సార్ అవసరం లేకుండా మేము నీళ్ళు ఇస్తాము, ఒక వారం రోజులు మాకు టైం ఇవ్వమని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. మా మహేష్కి అదే చెప్తున్నాను, తొందరగా ఆ సమస్య కూడా పరిష్కరించడం జరుగుతుంది.
చెన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఏమేమి సమస్యలు వచ్చినాయి, మొత్తంలో ఇప్పుడు మీరు ఎన్ని అభివృద్ధి పనులు చేయబోతున్నారు?
అంటే ఫస్ట్ అన్ టీఆర్ఎస్ నాయకులు ముఖ్యమంత్రి కేసీఆర్తో భయపడిపోయినారు. మిషన్ భగీరథ గురించి నీళ్ళ సమస్య ఉంది మా ప్రాంతంలో అని చెప్పి చెప్పడానికి అందరు కూడా భయపడిపోయినారు. ఎందుకంటే మీ అందరు తెలిసిన విషయమే, మేఘా కృష్ణారెడ్డి, ముఖ్యమంత్రి కేసీఆర్ వారిద్దరి ఒప్పందం ఏదైతే ఉందో కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల రూపాయలు కుంభకోణం, మిషన్ భగీరథలో కూడా ఇక్కడ పాత పైప్ లైన్లు వేసి పాత పైపులు కొని ఇక్కడ ప్రజలకందరికీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే నేను వారికి ఇదే చెప్పినాను, ఈ మిషన్ భగీరథ ఒక ఫెయిల్డ్ ప్రాజెక్ట్, ఒక నలభై వేల కోట్ల కుంభకోణం ఉంది. దీంట్లో ఎక్కడైతే అవసరం ఉన్నదో నేను సుమారు వంద బోర్వెల్స్ ఇక్కడ ఈ ఎండాకాలంలో ప్రజలు ఇబ్బంది పడొద్దని చెప్పి గ్రామాలలో వంద బోర్వెల్స్ కూడా వేయించడం జరిగింది. ఇంకా తగ్గిన గ్యాప్స్ ఏదైతే ఉందో అది కూడా ఇంకొక వన్ మంత్లో పూర్తిగా అవుతాయి. తర్వాత రోడ్స్, డ్రైన్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏ టౌన్ వెళ్ళినా కానీ కైతాన్ కాతనపల్లిలో అదే ఉంది, చెన్నూరు టౌన్లో అదే ఉంది, మందమర్రిలో అదే ఉంది. ఇవి అన్నిటికీ కూడా స్పెషల్ ఫండ్స్ డిఎంఎఫ్టీ నుంచి తీసుకొని ఇక్కడ అభివృద్ధి పనులు కూడా త్వరలోనే ప్రారంభం చేస్తాం.
మొత్తానికి ప్రజా సమస్యలలో బిజీ బిజీగా ఉన్నారు. కానీ పబ్లిక్ ప్రజల్లో మాత్రం వివేక్ వెంకటస్వామి మంత్రి కాబోతున్నారు ఒక ప్రచారం జరుగుతుంది.
ఏ అవన్నీ అవసరమాయా ఇది ఇప్పుడు ఈ డిస్కషను?
ఎంతవరకు
ఏ నేను మంత్రి గురించి ఎక్కడ కూడా ప్రయత్నం చేయడం లేదు. నా పని ఎప్పుడు కూడా ఈ ప్రాంతం, నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంత పెద్దపల్లి ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి అప్పుడు కూడా రా రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ రీఓపెనింగ్ కోసం అప్పుడు పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి ఆ ప్లాంట్ని ప్రారంభం చేయడం జరిగింది. అంతేకాక నేను ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఇంటర్సిటీ ట్రైన్ హైదరాబాద్ నుంచి బెల్లంపల్లి వరకు కొత్త ట్రైను మూడు నెలల్లోనే ఇంట్రడ్యూస్ చేసి ప్రజలకు ఒక సౌకర్యం కల్పించడం జరిగింది. రెండు రైల్వే ఓవర్ బ్రిడ్జెస్, ఒకటి రామగుండంలో, ఒకటి కైతాన్పల్లిలో, రెండు కూడా నా హయాంలోనే శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉండే, నిధులు తక్కువ ఉండే, కానీ అప్పుడు జానారెడ్డి గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు రోడ్స్కి, డ్రింకింగ్ వాటర్ సప్లైకి శాంక్షన్ చేపించి ఆ రోజులలో ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడం జరిగింది. నాకు ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ఏదైతే మేలు కావాలో అలాంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఆలోచన ఉంది. కానీ పదవుల కోసం ముందుకు పోవాలనే ఆలోచన లేదు.
అంటే మంత్రి పదవి వస్తే ఎక్కువ అభివృద్ధి చేస్తారు వివేక్ వెంకటస్వామి గారు.
డెఫినెట్లీ మంత్రి పదవి ఉంటే ఇంకెక్కువ చేయొచ్చు. మంత్రి పదవి ఉంటే చిన్న మన పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ వంశీబాబుకి మూడు లక్షల కన్నా ఎక్కువ మెజారిటీ వస్తుంది.
Okay, thank you sir. మొత్తానికి కేవలం నేను పెద్దపల్లి ఎంపీగా ఉన్నప్పుడే రకరకాల నేను ఈ పెద్దపల్లి పార్లమెంటు అభివృద్ధి దిశగా పయనించాను. ఖచ్చితంగా మంత్రి పదవి వస్తే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశాలు ఉన్నాయని మాత్రం వివేక్ వెంకటస్వామి చెప్పారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ఏ న్యూస్, చెన్నూరు.